పోయిన ఎపిసోడ్లో ఆయనే ఒప్పుకున్నారు, కుక్కొచ్చి మాట్లాడింది బ్రాహ్మణుడి పైన నేను చేశానని. కులమే లేనప్పుడు కులపతి ఎలా వచ్చాడు? ఆయన సమాధానం చెప్పాలి, మొదటి విషయం. రెండో విషయం, క్రైస్తవ మతం అన్యాయం చేస్తుంది, దాని గురించి వస్తాను. బ్రాహ్మణులు సులభ్ కాంప్లెక్స్లు నడుపుతున్నారు అని అన్నారు. సార్, నేను మీకు ప్ర రక్షణ టీవీ పరిచర్యల సాక్షిగా అందరి ముందు చెప్తున్నాను, మనము నరేంద్ర మోదీ గవర్నమెంట్కు ఒక లేఖ రాద్దాం, బ్రాహ్మణులకు రిజర్వేషన్ కావాలి, వారు సులభ్ కాంప్లెక్స్లే నడుపుతారు ఇప్పటి నుంచి అని మేము రెడీ. మీరు ఒప్పుకుంటారా? మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి. ఇప్పుడు బ్రాహ్మణులు సవర్ణులు సులభ్ కాంప్లెక్స్లే నడిపిస్తారు ఇప్పటి నుంచి, వారు చాలా పేదవాళ్ళు, మిగిలిన వాళ్ళందరూ ఐఏఎస్లు అవ్వాలి. ఏం సార్, మిగిలిన వాళ్ళందరూ ఐపీఎస్లు అవ్వాలి, బ్రాహ్మణులు సులభ్ కాంప్లెక్స్లే నడపాలి.
ఎస్, అంతే. ఏదో మామూలుగా ఉద్యోగాలు చేసుకుంటారు, ఐఏఎస్ ఐపీఎస్ లాంటి ఉద్యోగాలు చేసుకుంటారు.
మీరు మీరు చూస్తాను మీరు ఏం మాట్లాడతారు. ఇప్పుడు దళితులపై ట్యాక్సులు వేసి శూద్రుని దోచుకున్నారు. ఇది రాజీవ్ మల్హోత్రా లాంటి భయంకరమైన దేశాన్ని విచ్ఛిన్నం చేసేటటువంటి ప్రజలు ఇచ్చే స్టేట్మెంట్. అలాంటి దానికి ఎంబీబీఎస్ డాక్టర్గా మీరు వత్తాసు పలకటం ఏమాత్రం నాకు నచ్చలేదు. ఎందుకు అనంటే దళితులపై ట్యాక్సులు వేశారు అని చెప్తున్నారు. ట్యాక్స్ దళితులు మీరు ఎక్కడన్నా కనిపిస్తారా? లేకపోతే ట్యాక్స్ బాపనులు కనిపిస్తారా మీకు?
అవును,
రెవెన్యూ దళితులు కనిపిస్తారా? రెవెన్యూ బాపనులు కనిపిస్తారా మీకు? రెవెన్యూలు దళితులు కనిపిస్తారా? లేకపోతే రెవెన్యూ దోచిపెట్టిన క్షత్రియులు కనిపిస్తారా మీకు? సార్, ఇది దేశ చరిత్ర. చరిత్రను తెలుసుకోకపోతే చరిత్రహీనులం అవుతాం. ఇది అంబేద్కర్ గారు ఒక మాట చెప్పారు, ఈ విషయాన్ని దాన్ని కోట్ చేస్తున్నాను. బ్రాహ్మణులు సులభ్ కాంప్లెక్స్లు నడుపుకుంటారు అని అంటే ఎంత హాస్యాస్పదమో, దళితుల పైన ట్యాక్సులు వేశారంటే కూడా అంతే హాస్యాస్పదం. ఎందుకంటే సార్, దళితులు ఈ దేశంలో ఈ బయట నుంచి వచ్చినటువంటి రాజ్య వలసవాదులు వచ్చినప్పుడు దళితులకు తిండి లేదు, దళితులకు పై వస్త్రం వేసుకునే హక్కు లేదు, దళితులు గోచి కట్టుకొని తిరగాలి, మూతికి ఒక ముంత పెట్టుకోవాలి, ముడ్డికి ఒక చెరుపు చీపురు కట్టుకొని తిరగాలి. అది మా బతుకు ఇక్కడ. ఎవరు అలా అలా దోచింది? వాడు వచ్చి దోచాడు ఆ తెల్లోడు. బ్రిటిషోడు దోపిడి దొంగ, మీకంటే ఎక్కువగా అరిచి నేను చెప్తాను. కానీ ఆ దొంగకు వత్తాసు పలికింది ఎవరు? బ్రాహ్మణవాదం కాదా?
ఎస్
ఆ దొంగకు దోచిపెట్టింది ఎవరు? బ్రాహ్మణవాదం కాదా? ఆ దొంగ మీ దేవాలయాల దగ్గరకు వచ్చి కాపు కాస్తే పోయి చచ్చిపోయింది ఎవరు? దళితులు కాదా? ఎవరికి చెప్తున్నారు ఈ కథలు? కథలు ఎవరికైనా వేరే వాళ్ళకి చెప్పాలి. క్రిమినల్ టై ట్రైబల్ యాక్ట్ ఎవరు చేశారు? ఎవరు చేశారు సార్?
ఎస్
బ్రిటిష్ వాళ్ళు చేశారా? కొంచెం రీసెర్చ్ చేస్తే కూడా ఈ మాట మాట్లాడు. క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ చేయించింది బ్రాహ్మణులు.
ఎస్ పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి.
క్రిమినల్ ప్రై ట్రైబల్ యాక్ట్ చేసి తీరాలి అని పట్టుపట్టింది బ్రాహ్మణులు. ఎందుకు అని అంటే ఫలానా సమాజం, మీరు ఏ సమాజం గురించి అయితే మీరు మీ సమాజంగా చెప్పుకుంటున్నారో ఆ సమాజం వెనుక వాళ్ళు ఒక ప్లీ వేశారు. ప్లీ వేసి ఈ ఈ సమాజం వాళ్ళు ఎరుకళ్ళు, యానాదులు, కోయలు, గోండులు ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, వీళ్ళని మేము క్రిమినల్స్గా చూస్తాం, వాళ్ళు పుట్టుకతో నుంచే మా దగ్గర నుంచి అన్ని దోచుకొని పోయేవాళ్ళు, మేము రోడ్డు మీద వెళుతూ ఉంటే వాళ్ళు నడవటానికి వీల్లేదు, మేము వెళుతూ ఉంటే మా సొమ్ము వాళ్ళు దోచుకుని వెళ్తారు, కాబట్టి వాళ్ళను క్రిమినల్స్గానే గుర్తించండి అని ప్లీ వేసింది బ్రాహ్మణులు. ఎవరికి సార్ కథలు చెప్తారు?